నమస్కారం, ACT nine news కు స్వాగతం. అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య మాటల యుద్ధం తీవ్ర రూపం దాలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డిపై brs నేత బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలపై చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మండిపడ్డారు. ఆయన బాల్క సుమన్ కాదు, బానిస సుమన్ అని, గతంలో kcr మాటలనే రేవంత్ రెడ్డి మాట్లాడారని, నిజంగానే brsలో ఉన్నవారంతా రం డాగాళ్లేనని, సుమన్ ఓయూకి వస్తే చెప్పుతో కొడతారని దుయ్యబట్టారు.
టీఆర్ఎస్ పార్టీ నాయకులు kcrతో సహా వాళ్ళ కుటుంబం అంతా రండ రండగాళ్ళు. వాళ్లకు congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేక వాళ్ళ ఇంట్లో పనిచేసే అంటే బాల్క సుమన్ కాదు బానిస సుమన్, బాల్క సుమన్ కాదు బానిస సుమన్, ఉస్మానియా యూనివర్సిటీలో చదివి kcr ఇంట్లో బానిసగా చేరి ఇలా telangana ప్రజల మీద ఇష్టమున్నట్టు మాట్లాడితే, ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి మీద ఇష్టమున్నట్టు మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇలా చెన్నూరు ప్రజలు ఆల్రెడీ ఆల్రెడీ ఇవన్నీ చెప్పుతో కొట్టినంత పనిచేసిండ్రు. ఇలా రాష్ట్రంలో ప్రతి టీఆర్ఎస్ నాయకుడు కూడా అదే గతి మాట్లాడుతుంది, అదే గతి పడుతుంది. నేను ఇప్పటికి కూడా ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గతంలో ఏ భాష అయితే వాడిండో మా ముఖ్యమంత్రి కూడా అదే భాష వాడిండు, అలా ఏ తప్పు లేదు. ఇలా నిజంగా ఎవరైనా రండ ఉండంటే అది ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులే తప్ప మరొకరు కాదు. బాల్క సుమన్, ఇప్పటికి నీ భాష మార్చుకో బిడ్డ, లేకపోతే నీ బజ్జీలు రాలుతాయి. ఇప్పటికే చెన్నూరు ప్రజలు నిన్ను తరిమి కొట్టిండ్రు. ఈ రాష్ట్రంలో గురించి కూడా నిన్ను తరిమి కొట్టే రోజులు దగ్గర పడుతున్నాయి. నువ్వు ఈ గులాంగిరి బానిసగిరి చేస్తే నువ్వు మన చెన్నూరులో ఓడగొట్టి ఇంకో దగ్గర ఎంపీ టికెట్ ఇస్తారో ఏదో ఇస్తారని నువ్వు ఆశపడుతున్నావు, కానీ నీకు ఎక్కడ కూడా టికెట్ ఇయ్యరు. telangana ప్రజలు నీకు నిన్ను రాజకీయంగా బొందబెట్టిండ్రు. నీ బానిసగిరిని telangana ప్రజలంతా అసహించుకురు. ఇలా ఉస్మానియా యూనివర్సిటీ నువ్వు ఎక్కడికి పోయినా ఉస్మానియా యూనివర్సిటీలో నిన్ను చెప్పులతో కొడతారు స్టూడెంట్స్. నువ్వు ఏ యూనివర్సిటీలో అయితే చదువుకున్నావో అదే యూనివర్సిటీ ఇలా నిన్ను చెప్పులతో కొట్టే పరిస్థితి వచ్చిందంటేనే నువ్వు ఎంత దిగజారిపోయినావో అర్థమవుతుంది. ఇలా నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇలా ఖచ్చితంగా బేషరతుగా ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పకపోతే ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో మరొకసారి చెప్పు దెబ్బలు తిరగక తప్పదు. రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా నిన్ను చెప్పులతో తంతరని చెప్పి హెచ్చరిస్తున్నా.